శ్రీశ్రీశ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లిలోని భవానీ నగర్లో గల శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని యజ్ఞహోమ మహోత్సవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో మంత్రోచ్చరణలతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఉదయం వేళ గుడి ఆవరణలో విశ్వకర్మ చిత్రపటాలకి పూలమాల వేసి బోయిన్పల్లి విశ్వకర్మ సంఘం జెండాను ఎగరవేశారు. అనంతరం గుడి ఆవరణలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం కమిటీ సభ్యులు, ప్రధాన అధ్యక్షులు పూసల రమేష్ చారి, ఉపాధ్యక్షులు బొమ్మోజు వెంకటాచారి, సంకోజు సింహాచారి, ప్రధాన కార్యదర్శి కోలోజు కాళిదాసు చారి, సహాయ కార్యదర్శి సంకోజు రవిశంకర్, నల్లవాగుల ప్రసాద్ చారి తదితరులు పాల్గొన్నారు.
2005 నుంచి మేము ఈ గుడి కోసం స్థాపించి భవానీనగర్ కాలనీ అందరము మా విశ్వకర్మ సభ్యులందరూ కొట్లాడి దీన్ని స్థాపించుకొని గుడి నిర్మించుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ మేము సింపుల్గా చేసుకునే వాళ్ళము. మాకు స్థలం గుడి కట్టక ముందుకు, గుడి కట్టినాక ఎవ్రీ ఇయర్ కంటిన్యూ మేము చేస్తున్నాము. బ్రహ్మగారు విశ్వకర్మ సంఘం అందరము. మా మామగారు పిట్టంపల్లి రామలింగాచారి ఆధ్వర్యంలో, ఆయన అధ్యక్షుడు మా మామగారు, ఆయన ఆధ్వర్యం సాయన్నాచారి, రమేష్ అన్న, పూసల రమేష్ చారి, బొమ్మజి వెంకటేశ్చారి అందరం కలిసి అందరం చేసుకుంటూ వస్తున్నాం. ఇది కొల్లోజు కాళిదాచారి అందరం కష్టాలు సాధించిన గుడి ఇది. ప్రెసిడెంట్ ఒక నిమిషం అన్న, ఇక్కడ ఏవా presently president Pusala Ramesh Chari, vice president Bommoju Venkateshchari, నేను. ఇంకా వేరే సెక్రటరీ కొల్లోజు కాళిదాచారి,
కాదు, సెక్రటరీ, క్యాషియర్.
క్యాషియరు ఉమాపతి.
విశ్వకర్మ జయంతి అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న జయంతి. ఈ కార్యక్రమము మా బోయినపల్లిలో భవానీ నగర్లో మా బ్రహ్మంగారి దేవాలయం నందు విశ్వకర్మ జయంతి జరుపుతున్నాము, యజ్ఞం జరుపుకుంటున్నాము. విశ్వకర్మ జయంతి అంటే ఈరోజు కన్య సంక్రమణ దినోత్సవం అంటారు. కాబట్టి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నది. ఇది మేము కూడా ఘనంగా ఎప్పుడు 10 సంవత్సరం ఇయర్ ఇయర్ కూడా చేస్తాం. ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా చాలా ఆయురారోగ్యాలు, వాళ్ళు నమ్మకంతో మా దగ్గరికి వస్తున్నారు. అందరూ దీవెనలు కూడా తీసుకుంటున్నారు.
మాట్లాడు.
చెప్పు. విశ్వకర్మ
జై విశ్వకర్మ. ఈరోజు సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే ఈ
సృష్టికర్త.
సంవత్సరం కూడా అలాగే జరుపుకుంటున్నాము.
విశ్వకర్మ అంటే విశ్వకర్మ సృష్టికర్త. ఈ ప్రపంచానికి ప్రతి ఒక్క వస్తువు అందించింది విశ్వకర్మనే. కాబట్టి విశ్వకర్మ 17 తారీఖు నాడు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. సెప్టెంబర్ 17 తారీఖు ఇలాగే జరుగుతూ ఉంటుంది. దిగ్విజయంగా మళ్ళీ మళ్ళీ సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం ఇట్లా. జై
విశ్వకర్మ భగవానికి జై. విశ్వకర్మ భగవాన్ యజ్ఞము జరుగుతుంది. ఈ యజ్ఞానికి పాల్గొనడానికి చాలా మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ అధిక సంఖ్యలో జనాలు, చాలా భక్తులు పాల్గొంటున్నారు. ఈ బ్రహ్మంగారి ఈ గుడిలో అది పార్వతి పరమేశ్వర అది స్ఫటికలింగం కూడా ఉంది. దానికి కూడా ప్రత్యేకంగా పూజలు జరుగుతున్నాయి. కాబట్టి అయ్యప్ప స్వామి చాలా మొక్కుకుంటే చాలా అనుకున్న పనులు అవుతున్నాయి. భక్తితో చాలామంది జనులు ప్రతి ఇయర్కు ఎక్కువనే వస్తున్నారు. అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది గణపతి పెట్టుకునే నవరాత్రులు కూడా జరుగుతున్నాయి. చాలా కార్యక్రమాలు బాగానే జరుగుతున్నాయి. దీనికి ఈ విశ్వకర్మ భగవాని తరపున మేము మహిళా సంఘాలు తరపున నేను విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర మహిళా ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. బీసీ సంక్షేమ సంఘంలో రాష్ట్ర మహిళా ఆర్గనైజ్ సెక్రటరీగా చేస్తున్నాము. ఇప్పుడు 24th నాడు ట్యాంక్ బండ్ కాడ అది బతుకమ్మ ప్రోగ్రాం కూడా ఉంది, బీసీ బతుకమ్మ పండుగ. దానికి కూడా చాలా పెద్ద సంఖ్యలో పాల్గొంటారని మహిళలు నా విజ్ఞప్తి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.